V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నేను మీ పేరు చెప్తుంటే ఒక వైబ్ వస్తుందన్నమాట. Sushma Bhupathi.
Bhupathi.
<laughs> అంటే అది పెట్టుకున్నారా?
ఆ!
లేకపోతే ఏంటది?
నాన్న పేరండి అది.
మీ భూపతి అనేది మీ డ్యాడీ పేరు.
ఆ! నాన్న పేరు. నాన్న ఇంటి పేరు.
హుహు. హ్మ్. హ్మ్.
సో, నరసింహ భూపతి. సో, నేను Sushma Bhupathi అని పెట్టుకున్నాను. సర్టిఫికేట్స్‌లో అంతా చిన్నప్పటి నుంచి అలా పెట్టి పెట్టి నాకు అదే అలవాటయిపోయింది. ఇప్పుడు సడెన్‌గా మా ఆయన వాళ్ళది సుష్మా బండ్ల అనేది అది నేను తీసుకోలేకపోతున్నా ఎందుకో.
హ్మ్. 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 అంటే బండ్ల సుష్మా.
మండ్ల సుష్మా యాక్చువల్లీ.
బండ్ల సుష్మా.
యెస్.
అచ్చా!
కానీ దాన్ని నేను Sushma Bhupathi పెట్టేసా.
Sushma Bhupathi. నచ్చిందా వైబ్? అంటే ఆ Sushma Bhupathi అని ఆ పేరుకి మీకు అంటే మీ కటౌట్‌కి కరెక్ట్ సెట్ అయింది.
హ్మ్. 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 సెట్ అయింది.
అన్నారా ఎవరైనా?
చాలా మంది అన్నారండి.
<laughs> ఏమని?
నార్మల్‌గా బయట వెళ్తుంటాం కదా!
హ్మ్.
వెళ్ళినప్పుడు Sushma Bhupathi, భూపతి, భూపతి గారు, భూపతి గారు.
హ్మ్.
అంటే భూపతియే అని అంటారు.
ఆ!
సుష్మా కూడా చాలా తక్కువ.
ఆ!
భూపతి గారు, భూపతి గారు, భూపతి గారు.
ఆ!
నాకు చాలా బాగా అనిపిస్తుందండి. ఆ పేరు విన్నప్పుడల్లా మా నాన్న గుర్తొస్తాడు. ఆ పేరు విన్నప్పుడల్లా నాన్న గుర్తొస్తాడు.
అవును. సుష్మా అనే కన్నా భూపతి, Sushma Bhupathi అంటేనే గుర్తుపడతారు మిమ్మల్ని.
హ్మ్.
హ్మ్. ఇన్‌స్టాలో అంటే ఇన్‌ఫ్లుయెన్సర్ అవ్వకముందు, ఫేమస్ అవ్వకముందు సుష్మా.
శివ, ఒక చిన్న 1 మినిటా?
హ్మ్.
ఎప్పుడు నువ్వే అడుగుతావా క్వెషన్స్?
హ్మ్.
ఏ నేను అడగొద్దా?
ఓహ్!
మేము అడగొద్దా? మాకు లేదా ఛాన్స్?
ఇది ఇది <chuckles> అడుగు, ఛాన్స్ ఇచ్చా అడుగు.
<chuckles> ఆ! సరే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక అలిగేషన్ వచ్చింది నా మీద.
హ్మ్.
ఏమని?
హ్మ్.
25,000 లేనిది సుష్మా ఏ పని చేయదు.
హ్మ్.
25,000 ఇస్తే ఏ ప్రమోషన్ అయినా చేస్తది.
హ్మ్.
లైక్ ఏ ప్రమోషన్ అయినా చేస్తది సుష్మా.
హ్మ్.
కామెంట్లలో ఓ అంటున్నారు.
హ్మ్.
నువ్వు నాకు ఎంత ఇచ్చావు ఇక్కడ కూర్చోవడానికి?
ఏమివ్వలే. ఏమివ్వలే.
ఏం మరి 25,000 తీసుకోకుండా నేను ఎందుకు ఇక్కడ కూర్చోవాలి? నువ్వు అడిగిన దానికి ఎందుకు ఆన్సర్ ఇవ్వాలి? First of all Sushma Bhupathi 25,000 ఇస్తే ఏదైనా చేస్తుంది.
ఆ! ఆ!
ఒకతను చెప్పాడు రీసెంట్గా యూట్యూబ్లో, వైరల్ చేసేసాడు.
హ్మ్.
25,000 ఇస్తే ఆవిడ ఏమైనా చేస్తుంది.
హ్మ్.
ఇంకొకటి, ప్రతి ఒక్క బిజినెస్కి Sushma Bhupathi పిలుచుకొని, Sushma Bhupathi ని పిలుచుకొని డ్యాన్స్లు ఆడిచ్చి మరీ ప్రమోషన్ చేయించుకుంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకి అంత బిజినెస్ ఉందా, ఈవిడ వల్ల అంత బిజినెస్ అవుతుందా అని తను క్వశ్చన్ వేశాడు నా మీద ఒక అతను.
హ్మ్. దాని గురించి మాట్లాడదాం యాక్చువల్లీ.
అయితే నేను డ్యాన్స్ చేయండి ఏది చేయను, మరి ఇప్పుడు డ్యాన్స్ చేయండి మనం ఇది ఎలా స్టార్ట్ చేస్తాం? నువ్వు చేయాల్సింది ఇప్పుడు ఒక స్టెప్.
హ్మ్. నేను చేయాలా?
అక్కడ ఆల్రెడీ అంత వీడియోలు అంతా ఏం చెప్తున్నారు, ఆవిడ డ్యాన్స్ చేయని ఏ ప్రమోషన్ చేయదు, డ్యాన్స్ చేయని ఏమీ చేయదు, అండ్ డబ్బులు తీసుకుంది ఏమీ చేయదు అని ఆల్రెడీ అలిగేషన్స్ వస్తున్నాయి, కామెంట్స్ వస్తున్నాయి.
అంటే ఇప్పుడు నేను డాన్స్ చేస్తే మీరు నాకు ఇంటర్వ్యూ ఇస్తారా?
అవును అవును, మరి నేను డ్యాన్స్ చేయండి ఏది చేయనుగా, అలా ఎందుకు చేస్తాం?
<laughs>
చేయాల్సిందే కపుల్ డ్యాన్స్ ఇక్కడ
ఆ! కపుల్ డాన్సా? షూర్ చేద్దాం. ఇప్పుడు చేయనా? తర్వాత చేద్దాం.
చేయాల్సిందే.
తర్వాత చేద్దాం తప్పకుండా.
ఓకే, లాస్ట్లో చేద్దాం దాన్ని యాడ్ చేసుకుని.
హ్మ్. లాస్ట్‌లో తప్పకుండా చేద్దాం.
<laughs> ఓకే
ఈ నేను మాటిస్తున్నాను. మనిద్దరం ఆ రీల్‌ని కొలాబరేషన్‌లో కూడా అప్‌లోడ్ చేద్దాం. ఓకే.
ఓకే సార్, తప్పకుండా
అంటే కొలాబరేషన్‌లో యాక్సెప్ట్ చేయరా?
నేను యాక్సెప్ట్ చేస్తాను. మీరు బెదురుకుంటారు.
దానికి కూడా Payment.
<laughs> Of course payment pay చేయాల్సిందే.
<laughs> ఓకే.
అంటే వాళ్ళు అంటున్నారు కదా 25,000 తీసుకొని సుష్మా ఏ పని చేయదని.
హ్మ్. హ్మ్. డన్. డన్. ఆ టాపిక్ కూడా మాట్లాడదాం. ఆ టాపిక్ గురించి యాక్చువల్లీ ఉంది.
<laughs>
ఒక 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 పార్ట్లో ఉంది. మీరు అంటే ఫేమస్ అవ్వక ముందు మీ లైఫ్ స్టైల్ ఎలా ఉండేది? అయ్యాక మీ లైఫ్ స్టైల్ ఏం చేంజెస్ వచ్చాయి?
చాలా పెద్ద చేంజెస్ అండి, అది చిన్న చేంజెస్ కాదు. అసలు ఫేమస్ అవ్వకముందు నా పరిస్థితి నా సిచ్యుయేషన్ చాలా ఘోరంగా ఉండేది. హానెస్ట్గా చెప్తున్నాను, దాచిపెట్టుకోవడానికి ఏమీ లేదు. ఫైనాన్షియల్గా ఒక స్టేజ్ వరకు బాగానే ఉన్నాం. పాప పుట్టే వరకే తను వర్క్, నేను వర్క్ చేసుకునేవాళ్ళం. నేను పాప పుట్టాక నేను మానేశాను, టీచింగ్ మానేశాను, ఇంట్లో ఉన్నాను. సో మా హస్బెండ్ తెలిసి తెలియక కొన్ని కమిట్మెంట్స్ ఇవ్వడం వల్ల, అంటే ఇట్లా రొటేషన్ అంటారు కదా ఫైనాన్షియల్గా, సో అందులో లాస్ అయిపోయి మొత్తం రోడ్డు మీదకి వచ్చేసాం. మొత్తం రోడ్డు మీదకి అంటే ఎలా అంటే తినడానికి బియ్యం కూడా లేవు. నాకు చాలా పెద్ద కాందాన్, మా ఇంట్లో అందరూ వెల్ సెటిల్డ్. 2 సంవత్సరాలు నేను అది ఫేస్ చేశాను. ఎవ్వరు తొంగి కూడా చూడలేదు మా ఇంటికి, ఎవ్వరు. సుష్మా ఎలా ఉంది, ఆమెకి ఇద్దరు పిల్లలు, నాకు చిన్న బాబు, ఎవ్వరు చూడలే. మా బాబు ఈవెన్ చిరిగిపోయిన షర్ట్తో స్కూల్కి వెళ్ళాడు. నేను ఇంకా మర్చిపోను నా లైఫ్లో. ఆ స్టేజ్లో ఉన్నప్పుడు ఎవ్వరూ రాలేదు శివ, ఎందుకు ఎవ్వరు రాలేదు. పక్కింటి ఆవిడ దగ్గర రేషన్ బియ్యం అడుక్కొని మేము పెట్టాం. అప్పుడు మా హస్బెండ్ జాబ్ చేయట్లేడని కాదు, పాపం ఒక్కరోజు కూడా బంక్ కూడా కొట్టాడు, రెగ్యులర్గా వెళ్తాడు. కానీ ఏంటంటే అది ఆటో డెబిట్ వల్ల శాలరీ పడగానే ఆటో డెబిట్, రెంట్ ఎలా పే చేస్తాం, రేషన్, ఇవి రెండు అయితే కంపల్సరీ కదా. ఒక మనిషికి ఫుడ్ అండ్ షెల్టర్ అది చాలా నీడ్, కంపల్సరీగా. అది ఎలా తెస్తాం? ఆల్రెడీ ఆయనకు కావాల్సిన అన్ని తెలిసిన వాళ్ళ దగ్గర అక్కడికి డబ్బులు తెచ్చేసాడు, అది ఇవ్వడానికి లేదు, ఉన్న సోర్స్ అలా వెళ్ళిపోతుంది, ఏది లేదు. ఆ సిచ్యువేషన్ ఫేస్ చేసా. I think 2 times panic, చిన్నగా పానిక్ అటాక్ కూడా అయింది. నేను 2 టైమ్స్ హాస్పిటల్లో పడ్డా. హాస్పిటలైజ్డ్ అయినా సరే నన్ను ఎవరు చూడడానికి రాలేదు. ఏం జరిగింది, ఏం జరుగుతుంది, అసలు ఇద్దరు పిల్లలు పెట్టుకొని ఎలా సర్వైవ్ అవుతుంది ఇలాంటి సిచ్యుయేషన్. అసలు మా హస్బెండ్ 15 kgs loss అయ్యాడు. మా హస్బెండ్ చబ్బీగా బాగుంటాడు, ఇప్పుడు ఎలా ఉన్నాడు అలాగే ఉన్నాడు, ప్రెసెంట్ ఎలా ఉన్నాడో ఆ సిచ్యుయేషన్లో అప్పుడు అలాగే ఉన్నాడు. ఆ ఫైనాన్షియల్ ఇష్యూ వచ్చాక ఎంత బక్కగా అయిపోయాడంటే ఆల్మోస్ట్ 15 kgs loss అయిపోయి ఇంతే అయ్యాడు. ఎవ్వరు రాలేదండి. అతనికి పెద్ద కాందాన్ ఉంది, నాకు పెద్ద కాందాన్ ఉంది చెప్పుకోవడానికి, ఎవ్వరు రాలేరు. సొసైటీ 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 అని అంటారు. ఏ సొసైటీ వచ్చిందండి? మా నాన్న నలుగురం మేము, ముగ్గురు ఆడపిల్లలు, ఒక తమ్ముడు, ఆయన లారీ డ్రైవర్. నేను పుట్టి ఇప్పుడు 32 years అవుతుందా. మా నాన్న ఒక్కరోజు రెస్ట్ తీసుకోగా నేను చూడలే, కష్టపడుతూనే ఉంటాడు. ఆయన కూడా మాకు ఇప్పటివరకు రేషన్ బియ్యం తెలియదు, మా ఇంట్లో మాకు చికెన్ తెలియదు. అంటే మా నాన్న ఫీలింగ్ ఏంటంటే చికెన్ తినేవాళ్ళు పూర్ పీపుల్, మా పిల్ల మటనే మా ఇంట్లో, mutton chutney, mutton curry, types of pickles అంత బాగా చూసుకున్నాడు. ఆడపిల్లలు కూడా మళ్ళీ అందరం కాన్వెంట్లోనే, పెద్దక్క చిన్నక్క గవర్నమెంట్ ఎంప్లాయీస్, వాళ్ళని మంచిగా చదివించాడు. మేము కాన్వెంట్, నాగార్జున గ్రూప్ స్కూల్స్, నేను పుట్టింది పెరిగింది అంతా వనస్థలిపురం. అంత బాగా చూసుకున్నా. మా నాన్నే మాకు రేషన్ బియ్యం పెట్టలే, ఏదో సిచ్యువేషన్ వచ్చింది, కానీ నేను మా పిల్లలకు పెట్టానండి, మర్చిపోలేదు. ఆ సిచ్యువేషన్లో అనిపించింది, what is family?
What is society? Who are called neighbours? Neighbours ఎవరు? సొసైటీ ఏంటి? అసలు ఏంటి? నాకేం అర్థం కాలే. నేను చిన్న పిల్లనండి. ఇప్పుడు కొంచెం ప్రతిరోజు ఒక్కొక్క ప్లేస్కి తిరుగుతున్నా, చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్తో ట్రావెల్ చేస్తున్నా, చాలా మంది మాట్లాడితే వింటున్నా కాబట్టి నాకు తెలిసింది. ఇక్కడ కూడా నీ ముందు కూర్చొని ఏం మాట్లాడాలో నాకు నిజంగా తెలియదు శివ. Such an innocent fellow నేనైతే. అండ్ ఇప్పటికి నేను కిడ్. ఇప్పటికి నాకు తినిపిస్తేనే తింటా, అంత వరస్ట్ క్యాండిడేట్ నేను. మా ఆయన కూడా ఇప్పటికీ మా పాపని ఎలా చూసుకుంటాడో నన్ను అలా చూసుకుంటాడు. అలాంటిది నేను ఒక డిప్రెషన్కి వెళ్ళిపోయినా, కంప్లీట్గా డిప్రెషన్. నా లైఫ్ అయిపోయింది అంటే రోడ్ మీద పడ్డాం, ఫైనాన్షియల్గా మొత్తం పోయింది, మా ఆయనకు వచ్చిందంతా పోతుంది, ఎవ్వరు రావట్లేరు, తినడానికి తిండి లేదు, ఏం లైఫ్ ఇది, దేనికోసం బతకాలి అంటే ఇవి వచ్చేస్తున్నాయి ఇంకా థాట్. దాని తర్వాత మెల్లగా నా దగ్గర మా నాన్న నాకు పెళ్ళికి పెట్టిన గోల్డ్ ఉంటుంది కదండి, సో ఆ గోల్డ్ అదంతా అమ్మేసేసి మా ఆయనకున్న చిన్న చిన్న అప్పులు తీసేసి మా ఆయన బ్యాంక్ అకౌంట్ చేంజ్ చేయించుకున్నాక మళ్ళీ శాలరీ పడింది. సో మెల్లమెల్లగా తిండికి అండ్ నెక్స్ట్ ఈ షెల్టర్కి ఇబ్బంది లేదు,
రోజువారీ ఖర్చులకి అన్నిటికి గడిచిపోతుంది.
అక్కడ వరకు వచ్చేసింది. అక్కడికి ఎవరు రాలేరు ఇంకా. దాని తర్వాత నేను చిన్నగా స్కూల్లో ఇంటి ఎదురుగానే, అంటే పాప చిన్నగా ఉంది కదండి, 2 years బేబీని తీసుకొని జాబ్కి వెళ్ళలేము, పాపని చూసుకునే వాళ్ళు ఎవరు లేరు. దాని తర్వాత ఇంటి ఎదురుగానే నర్సరీ LKG UKG ఉంది. సో ఆ స్కూల్కి వెళ్ళి 12:30 వరకు పాపని తీసుకుని వెళ్ళే పర్మిషన్ ఉంది, వెళ్ళి తీసుకొని రావడం. సో అలా అవి చేస్తూ టిక్టాక్ వీడియోస్ చేసేదాన్ని, టైం పాస్.
టిక్టాక్ టైంలో ఉన్నారా?
టిక్టాక్ నుంచి చాలా ఫేమస్ నేను.
ఆహా!
బేసిక్గా ఎవరు గుర్తుపట్టరులే అక్కడ, లావుగా బాగా చబ్బీగా ఉన్నాను.
ఆ! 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 ఓకే.
అయితే టిక్టాక్ వీడియో స్టార్ట్ చేశా. దాని తర్వాత టిక్టాక్ పోయింది.
హ్మ్.
ఇక నెక్స్ట్ జాబ్ చేద్దామని నెక్స్ట్ స్టెప్ వేస్తున్నా.
హ్మ్.
ఇన్స్టాగ్రామ్ వచ్చింది.
హ్మ్.
ఇన్స్టాగ్రామ్ వచ్చాక చాలా మందిని చూస్తూ చూస్తూ అరే నేను చేయొద్దా అండ్ నేను ఇన్స్టాగ్రామ్ రాకముందు అంటే స్టార్ట్ చేసే ముందు కూడా వీళ్ళందరూ ఎలా ఫీల్ అవుతున్నారంటే, ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేసినప్పుడు నేను లైక్ శారీస్, వాలు జడ పెద్దగా మంచిగా బొట్టు ఇదంతా పెట్టుకొని, కానీ అది ఎందుకు చేసినా ఎలా చేసినా అని ఎవరికి తెలియదు.
హ్మ్. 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 అవునవును. అవును. అవును. హ్మ్. హ్మ్. అది అన్‌ఎక్స్‌పెక్టెడా వీడియో?
అన్ఎక్స్పెక్టెడ్.
ఆ! ఏదో పండగ వినాయక చవితి కదా! వినాయక చవితి కదా! ఆ!
సో ఇప్పుడు ఎవరైనా ఒక బిజినెస్ చేసే ముందు ఏం ఆలోచిస్తారు శివ? దాన్ని ఏం చేస్తే లాభం వస్తుంది, ఏం చేస్తే నెంబర్ 1లో ఉంటాం, ఏం చేస్తే మనది ప్రోడక్ట్ కానీ what ever it is జనాలలోకి పోతుంది.
ఏం చేస్తే మనకు లాభం వస్తది? నంబర్ 1. హ్మ్. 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 హ్మ్.
సో it's అది సింపుల్ థింగ్.
హ్మ్.
నేను బిఫోర్ ఇన్స్టా స్టార్ట్ చేసే ముందు చూస్తూనే ఉన్నా 1 వీక్ నుంచి కంటిన్యూస్గా ఎవ్వరు కానీ శారీలో మంచి అంటే పెద్ద జడలో అట్లా ఎవ్వరూ లేరు, ఎవ్వరు లేరు.
హ్మ్. హ్మ్. వీడియో చేసినోళ్ళు లేరు.
నేను చూసిన.
హ్మ్.
సో నాకేంటంటే ఏదైనా స్టార్ట్ చేస్తే మెల్లమెల్లగా మెల్లమెల్లగా అట్లా నాకు నచ్చదు.
హ్మ్. హ్మ్.
చేసామా డెఫినెట్గా పర్ఫెక్షన్ ఉండాలి, మనం దేనికోసం చేస్తున్నామో అది రావాలి.
హ్మ్. హ్మ్.
సో నేను అట్లా ప్లాన్ చేసుకొని సేమ్ నేను శారీస్లో అలా ముందుకొచ్చాను, శారీస్ వాళ్ళు జడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వీళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే నేను ఆ శారీలో ఆ జుట్టు వేసుకొని అలా రీల్ చేసేసరికి అదే నా ఒరిజినాలిటీ అని అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. అంటే first impression is best impression and అందులోనే అందరూ అదే ఫిక్స్ అయిపోయి ఉంటారు కదా!
Best impression. Okay,
ఒకళ్ళు మిమ్మల్ని చూసినప్పుడు నేను కూడా అదే ఫిక్స్ అయ్యాను బేసిక్‌గా.
అదే ఫిక్స్ అయిపోయారు. <chuckles>
అమ్మ ఎంత అంటే లైక్ వద్దులేండి కానీ బాగుండేవాళ్ళు. చూసిన కానీ చాలా మంది అబ్బాయిలు అట్రాక్ట్ అయ్యారు. మీ 10 మిలియన్లో నాకు తెలిసి ఒక 9 మిలియన్ అబ్బాయిలు చూసుంటారు. అందులో నేను ఒకడిని.
<laughs>
<laughs> ఆ!
శివ.
హ్మ్.
సో అలా. కానీ నేనేం చెప్తున్నానంటే ఇప్పుడు నా డ్రెస్సింగ్ స్టైల్ చేంజ్ అయింది, హెయిర్ స్టైల్ చేంజ్ అయింది అని చాలా వరకు కామెంట్స్, ప్రెషర్ అంతా దాని గురించే.
దాని గురించి మాట్లాడదాం. ఆ! ఆ!
ఓకే, నువ్వేమైనా టాపిక్ తీసావా మళ్ళీ ఇప్పుడు?
నేను తీస్తా.
ఓకే.
అయితే సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా వీడియో రీల్ చేశారు, వైరల్ అయిపోయారు.
హ్మ్.
మీ హస్బెండ్, మీ అమ్మగారు, మీ అత్తగారు వాళ్ళ రియాక్షన్ ఏంటి వైరల్ అయిపోయాక?
వైరల్ అయిపోయాక, వైరల్ అవ్వకముందు ఏం జరిగిందో చెప్తాను శివ.
హ్మ్. ఆ!
వైరల్ అయ్యాక ఎవ్రీబడి సేస్ వెరీ గుడ్, మా పాప, she my daughter.
అవ్వకముందు యాహ్! ఓహ్! ఓహ్! yeah! ఆ!
అవ్వక ముందు మా అమ్మ, మా అక్కలు, బీఈడి కంప్లీట్ చేసావు, చదివే, టెట్ రాయి, జాబ్ వస్తుంది, అక్క వాళ్ళు ఇద్దరికి వచ్చేసింది, నీకు రావాలి, నీకు వస్తుంది అది మా అమ్మ గోల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముగ్గురు గవర్నమెంట్ జాబులు కొట్టాలా, ఆడపిల్లలు తల ఎత్తుకొని ఉండాలి, ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే మీ సోర్స్ మీకు ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
అమ్మ బాగా ఇవే చదువు చదువు అంటే చదువు అంటే పిచ్చి.
హ్మ్.
సో ఆమెకున్న ఎక్కువ చదువు పిచ్చి వల్లే నాకు చదువు మీద ఇంట్రెస్ట్ పోయింది నిజం చెప్పాలంటే.
హ్మ్.
అంటే రుద్దడం, ఊరికి చదువు, ట్యూషను, రావాలి, తినాలి, పడుకోవాలి, ఇంతే.
హ్మ్. ఆహా! ఆహా!
సో దానివల్ల అంటే ఇది వైరల్ అవ్వకముందు ఏంటంటే ఇంట్లో ప్రెషరు ఏమని, ఎగ్జామ్స్ రాయి, చదువు చదువు.
హ్మ్. సో
వైరల్ అయ్యాక సర్లే ఏదన్నా చెయ్యి, ఊరికే ఖాళీ కూర్చోకుండా ఆ బద్ధకమన్న పోయిద్ది, నీ ఏదో ఒక పని అయితే చేస్తున్నావు కదా ఊరికే కూర్చోకుండా.
ఆ! ఆ! హ్మ్.
సో అక్కడ వరకు వచ్చారు.
అని మిమ్మల్ని ఎంకరేజ్ చేసింది ఇంట్లో వాళ్ళు.
ఇంట్లో వాళ్ళు ఇంకా ఆబ్వియస్గా అంటే ఎప్పుడైతే మనీ జనరేట్ అవుతుందో అప్పటి నుంచి ఎంకరేజ్మెంట్ స్టార్ట్ అయింది.
హ్మ్.
అంతకుముందు అవసరమా, ఎందుకు, ఏం చేయడానికి, బుద్ధిగా చదువుకోవచ్చు కదా, ఇంత కష్టపడి చదివించాడు మీ నాన్న, అంత కష్టపడి దేనికోసం అంటే ప్రతిదానికి ఇంకా నాన్ననే, నాన్న ఇంత కష్టపడ్డాడు దేనికోసం, నాన్న ఇంత కష్టపడ్డాడు.
హ్మ్. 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 హ్మ్.
సో నాన్న కూడా చెప్పాడు, చదివేదో చదివితే నీకు యాక్టివ్ అంటే ఇష్టం కదా, అది ఇప్పిస్తా, నీకు ఇది ఇప్పిస్తా.
హ్మ్. హ్మ్.
నాన్న ఎరేసేవాడు, నువ్వు ఎన్ని చెప్పు నాన్న, నాకు మనసు నాకు అంత ఇంట్రెస్ట్ లేదు, సో నేను ఏం చేయాలనుకుంటున్నా అదే చేస్తా, ప్లీజ్ నన్ను ప్రెషర్ ఫోర్స్ చేయకండి అని మా నాన్నకి చెప్పాను.
హ్మ్. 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 హ్మ్.
సో మా నాన్న లైట్ తీసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఎప్పుడైతే మనకి ఇన్స్టాగ్రామ్ నుంచి ఇన్కమ్ జనరేట్ అయిందో ఎవ్రీబడి షట్ their mouth, అంతే అండి, నోరు మూసుకున్నారు.
హ్మ్. హ్మ్. అందరూ ఓకే.
స్టార్ట్ చేశారు, మంచిగా చేస్తున్నావు చెయ్యి చెయ్యి,
హ్మ్. ఓకే. అంత అంత మంచిగా ఎంకరేజ్ చేశారు.
అక్కడి నుంచి సపోర్ట్ వచ్చింది.
మీ హస్బెండ్ కూడా ఎంకరేజ్ చేసారా?
అవునండి.
ఎందుకంటే మామూలుగా వైఫ్స్‌ని గాని, లేకపోతే ఇంట్లో వాళ్ళ ఆడపిల్లల్ని సోషల్ మీడియాలో ఇలా రీల్స్ చేస్తానంటే చాలామంది అబ్బాయిలు రిస్ట్రిక్షన్స్ పెట్టడం, ఎందుకు ఇవన్నీ చేయడం, ఎందుకు మనం అందరూ చూడడం, మనం ఇలా తీసుకొని వెళ్ళిపోదాం కదా జర్నీ అని అంటుంటారు కదా! అలాంటి మాటలు రాలేదా మీకు?
ఇప్పటి వరకు అనలేడండి, ఇప్పటి వరకు అనలేరు.
ఎవరు అనలే. ఎంకరేజ్ అంటే మిమ్మల్ని సపోర్ట్‌గా ఉన్నారైతే బాగా.
ఫుల్ సపోర్ట్.
హ్మ్. హ్మ్.
అంటే ఆయన ఫేస్ చేసి వచ్చిన కొన్ని సిచ్యుయేషన్స్ అట్లా మార్చినేమో నేను అనుకుంటానండి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే తను ఒక రోజు ఉంది, తనకు తెలుసు, ఈ వీడియో చూస్తాడు కదా కంపల్సరీ, తనకు తెలుసు ఒక రోజు నడి రోడ్డు మీద పడ్డాడు, ఇద్దరు పిల్లలు ఒక పెళ్ళాం నడి రోడ్డు మీద పడ్డాడు.
హ్మ్. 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 హ్మ్.
ఎవరు వాళ్ళకి ఫుడ్ ఎవరు పెట్టారు ఆ రోజు? ఒకవేళ పక్కింటి ఆవిడ అదే బియ్యం దానం చేయకపోతే ఆ పరిస్థితి ఏంది?
హ్మ్. హ్మ్.
ఆ రోజు అంటే మేము ఆ రోజులు గుర్తున్నాయి కాబట్టేమో మరి ఏంటో నాకు తెలియదండి.
హ్మ్. హ్మ్. <clears throat>
మా హస్బెండ్ అయితే ఇప్పటివరకు ఇది ఎందుకు, ఇలా ఎందుకు, ఆహా!
మరి హ్మ్. మరి ఇప్పుడు ఆ పక్కింటి ఆవిడ మీకు రైస్ ఇచ్చి హెల్ప్ చేసారు కదా! ఆమెకి మీరేమైనా చేసారా?
ఆహా, లేదు. But we are friends.
హ్మ్.
చాలా నన్ను ఏమంటారండి, డిప్రెషన్ నుంచి బయటికి తీసుకొచ్చిందండి. వైఫ్ అండ్ హస్బెండ్ మంచి నైబర్స్, గీత అండ్ విశ్వ అని.
హ్మ్. హ్మ్.
సో మేము చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం.
హ్మ్.
వాళ్ళు software plus bank employee.
Okay.
And వాళ్ళు నేను ఏడిస్తే, అంటే నేను ఏడిస్తే కూడా ఎలా ఏడుస్తానంటే అలా కాదు, ఆ!
హ్మ్. ఆ!
ఆ! అంటే నా పిల్లలకి ఏదో కావాలి, అది లేదు, ఆ!
ఆ!
అంటే ఉరికొచ్చేవాళ్ళు.
ఆ!
పాపం ఎందుకు చెప్పాలండి, ఉరికొచ్చి ఇది చాలా చిన్న ప్రాబ్లమ్ మా, మీ ఆయన ఫేస్ చేస్తే చిన్న ఫైనాన్షియల్ ఇష్యూ, నువ్వు దాన్ని పెద్దగా అనుకుంటున్నావు, చిన్నగా అయిపోతుంది, నువ్వేం ఫీల్ అవ్వకు అని చెప్పి వాళ్ళు చాలా సపోర్ట్ చేశారండి.
ఆ! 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 ఆ!
వాళ్ళు ఏవి లేవండి, ఏవి లేవు.
మీకు సొంత ఇల్లులున్నాయా? ఆ! ఇప్పుడు సంపాదించుకున్నారా?
<laughs> అలా ఏం లేదు శివ.
ఆ!
నెక్స్ట్
నెక్స్ట్ ప్లానింగ్ ఉందా?
నెక్స్ట్ ప్లానింగ్ మాత్రం ఇల్లు కట్టడమే ప్లానింగ్.
ఓకే.
సో ల్యాండ్ అయితే సక్సెస్ఫుల్గా తీసుకున్నాను.
ఓకే. ల్యాండ్ కొనేసారా?
ఆ ల్యాండ్ కొనేసాను.
ఇన్‌స్టా.
ఇన్స్టా వల్లే ల్యాండ్ కొనేసాను.
హ్మ్.
ఇప్పుడు ఇల్లు కట్టాలి. అదే నా ఎందుకు అనంటే ఇల్లు లేక మేము ఎంత అదే సఫర్ అవుతున్నామో మాకు అర్థమవుతుంది.
సఫర్ అయ్యారు.
రేపటిన నేనున్నా లేకున్నా నా పిల్లలు మాత్రం అట్లీస్ట్ ఇంట్లో ఉంటే ఏదో ఉప్పు కారం వేసుకొని తింటారు, అంతే.
ప్రతి <clears throat> ప్రతి ఒక్కరి డ్రీమ్ అదే.
అదే నా డ్రీమ్ అయితే ఇల్లేనండి, ఇంక అంతకుమించి ఏం లేదు. ఈ గోల్డ్ ఇదంతా నథింగ్, ఇల్లు ఉండాలి.
ఓకే. ఓకే. మీరు ఎక్స్‌పెక్ట్ చేసారా అసలు ఇంతమంది ఫాలోవర్స్‌ని?
లేదండి, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
హ్మ్.
బట్ నేను అనుకున్నాను, నాకు తెలిసిపోతుందండి మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది. I can sense it Shiva.
హ్మ్. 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 మరి మంచి జరుగుతది, చెడు జరుగుతదని సెన్స్ చేసేవాళ్ళు మీరు. నేను ఈరోజు శారీలోనే కనబడుతున్నాను. ఇంత ట్రెడిషనల్‌గా మంచిగా డాన్స్ చేస్తున్నాను. చాలా ఇలా ఉండేవాడిని. సడెన్‌గా నా డ్రెస్సింగ్ స్టైల్ మారిస్తే కొంచెం <tsk> జనాలు హ్మ్.
Expect చేశా, ఎక్స్పెక్ట్ చేశాను,
జనాలు ఇలా ఎక్స్‌పెక్ట్ చేసారా? మరి ఎక్స్‌పెక్ట్ చేసి మరి ఎందుకు చేసారు?
చేశాను. కాజ్ ఎన్ని రోజులు నటించాలి శివ?
కానీ మిమ్మల్ని మీరు ఎక్స్‌పోజింగ్ చేస్తున్నారని చెప్పి మీ మీద మార్కేస్తున్నారు కదా!
అది దాన్ని నేనేం చేయలేను ఇంకా.
ఆ! అంటే అప్పుడు వీడియోని తీసుకొనొచ్చి ఇప్పుడు వీడియోలు పెట్టి ఆ 2 కంపేర్ చేసి ఇలాగుండే ఆమె ఇన్‌స్టా ఇన్‌ఫ్లుయెన్సర్ అయిపోయి వీడియోస్ చేసుకొని డబ్బులు సంపాదించి ఇలా మారిపోయింది.
నుంచి ఇప్పుడు వీడియోని పెట్టి నీ క్వశ్చన్కి నేను ఆన్సర్ ఇస్తా.
మీరు దీనికి ముందు కూడా మీరు ఇలాగే డ్రెస్సింగ్ చేసుకుండేవాళ్ళా?
సరే, మీరు అడిగిన క్వశ్చన్కి ఓకే.
హ్మ్.
నేను ఇప్పుడు స్లీవ్లెస్ వేస్తున్నా, షార్ట్స్ వేస్తున్నా, అన్నీ వేస్తున్నా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఒక డ్రెస్ వేసే ముందల 32 ఏళ్ళు నాకు, అంటే మా అమ్మ వాళ్ళకి మా నాన్న వాళ్ళకి నేను సమాధానం చెప్పుకోవాలి అక్కడ కాందాన్ని.
హ్మ్.
నా పెళ్ళై 14 ఏళ్ళు అయింది.
హ్మ్.
నేను ఈ 14 years అత్తయ్య వాళ్ళ కాందానికి నేను ఆన్సర్ చెప్పుకోవాలి.
హ్మ్.
వాళ్ళు ఎవ్వరు నన్ను క్వశ్చన్ చేయరా, సుష్మా ఇలా ఉండి ఇలా ఎందుకు చేంజ్ అయ్యావని?
హ్మ్.
మరి వీళ్ళు ఎవ్వరు ఎందుకు మాట్లాడట్లేరు, నన్ను ఎందుకు ఒక్కరు కూడా క్వశ్చన్ చేయలేరు, నువ్వు ఎందుకు ఇలా ఈ డ్రెస్లో రీల్స్ చేస్తున్నావు, వీడియోస్ చేస్తున్నావు అని?
హ్మ్. హ్మ్.
Because అమ్మ వాళ్ళ కాందాన్ని నాన్న వాళ్ళ కాందానికి అందరికీ తెలుసు. నేను ఆబ్వియస్గా అప్పటి నుంచైనా కానీ నేను అలాగే ఉంటా, బాయ్లా పెరిగానండి నేను.
హ్మ్.
మా అమ్మకి ముగ్గురు పాపలు కదా, సో నన్ను తమ్ముడిని అలానే పెంచింది, బాయ్స్లా, ఇద్దరం బాయ్లా ఉండేవాళ్ళం.
ఓకే. హ్మ్. తమ్ముడున్నాడా?
తమ్ముడు ఉన్నాడు అలా. సో వాళ్ళందరికీ తెలుసు నేను ఎలా ఉంటాను అని.
హ్మ్.
సో వీళ్ళేంటంటే స్క్రీన్ మీద నేను ఫస్ట్ నుంచి శారీలో చూసి చూసి సడన్గా ఈ ఫేస్ చూపించేసరికి తీసుకోలేక బ్యాడ్ కామెంట్స్లో.
హ్మ్. అది బేసిక్‌గా వాళ్ళు తీసుకుపోవడానికి రీజన్ ఏంటి తెలుసా? మ్యారేజ్ అయిపోయిన ఆమె ఇలా బట్టలేసుకొని ఇలా ఇన్‌ఫ్లుయెన్సర్‌గా వీడియోస్ చేయడం ఎందుకు అనేది వాళ్ళ ఇది.
సరే, ఇప్పుడు మీ దానికి కూడా ఒక ఆన్సర్ ఉందండి.
హ్మ్.
నేను చదివింది నాగార్జున స్కూల్, వనస్థలిపురం.
హ్మ్.
మా 10th class strength వచ్చేసి 260 మెంబర్స్ 10th strength. ఒక క్యాంపస్ మొత్తం 10th black, ఒక క్యాంపస్ మొత్తం 10th class స్టూడెంట్సే ఉంటారు.
200 మంది. ఆ! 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 ఆ!
260 మెంబర్స్లో 230 మెంబర్స్ I think అందరూ యూఎస్, ఆస్ట్రేలియా అక్కడే ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఓన్లీ 30 మెంబర్స్ మాత్రం హైదరాబాద్లో ఉన్నాం.
హ్మ్.
అందులో ఇంకా 200 మంది, I think 100 మెంబర్స్కి ఏమో పెళ్ళిళ్ళు అయినాయి.
హ్మ్.
ఇంకా ఎవ్వరికి పెళ్ళిళ్ళు అవ్వలేదు. అందరు లైఫ్ని చిల్ అవుతూ ఎంజాయ్ చేస్తూ, అంటే I mean other కంట్రీస్లో వెళ్ళి అలా సెటిల్ అయ్యారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఉన్న 30 to 40 members మేము మాత్రమే ఇలా పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లలు.
హ్మ్.
రీసెంట్గా మా ఫ్రెండ్ ఉంది, నా ఫ్రెండ్, నా బెస్ట్ ఫ్రెండ్, ఇంకా ఆవిడకి పెళ్ళి అవ్వలేదండి.
హ్మ్.
తనకు 33 ఇయర్స్, నాకన్నా 1 ఇయర్ పెద్ద.
హ్మ్. హ్మ్.
నేను వాళ్ళతో కంపేర్ చేసుకుంటానండి.
హ్మ్.
నేను వీళ్ళతో ఎందుకు కంపేర్ చేసుకుంటాను? నాకు 32 ఇయర్స్, ఇద్దరు పిల్లలు. నేను రీల్స్ చేయొద్దు, నేను పాష్గా రెడీ అవ్వద్దు, స్టైల్గా రెడీ అవ్వద్దు.
హ్మ్.
ఇది వీళ్ళ సైడ్. కానీ నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించవచ్చు కదా. నా క్లాస్మేట్స్ ఎవరికి పెళ్ళిళ్ళు అవ్వలేదు, వాళ్ళందరూ అదర్ స్టేట్స్ వెళ్ళి మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు, వాళ్ళు ఇంకా పెళ్ళిళ్ళు అవ్వలేదు, పిల్లలు అవ్వలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను వాళ్ళతో కంపేర్ చేసుకుంటాను కానీ ఇక్కడ వీళ్ళతో ఎందుకు కంపేర్ చేసుకుంటాను?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎగ్జాంపుల్, నేనే ఇప్పటికి మా నాన్న అంటే, ఎందుకు నాన్న పెళ్లి చేసి ఇద్దరు పిల్లలు, నేను నా లైఫ్ ఇట్లా, అందరు ఏమన్నంటే 32 పెళ్ళి అయింది, పిల్లలు ఉన్నారు, ఇలా ఇలా ఇలా.
హ్మ్. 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 ఇష్టంతోనే జరిగిందిగా పెళ్లి.
ఇష్టంతో అండి.
<chuckles> హ్యాపీయే కదా!
నేను హ్యాపీ.
అరేంజా? లవ్వా?
అరేంజ్డ్ అండి.
అరేంజ్‌డేనా?
అరేంజ్డ్.
ఏ లవ్వు అలాంటివేమి లేవా?
అలాంటివి లేవండి.
ఎందుకు?
అయ్యో రాబా, నేను అసలు పెళ్లి కాకముందు నన్ను చూస్తే ఎవరు చూడలేకపోయేవాళ్ళు.
<coughs>
నేను బాయ్లా ఉండేదాన్ని. అంటే ఎప్పుడు షర్టు, ప్యాంట్లు, షార్ట్లు ఇట్లా.
ఆ! ఆ!
మా కృష్ణ వాళ్ళు ఫస్ట్ పెళ్లి సంబంధం ఆయనదే.
ఆ!
సో ఆయన పెళ్లి చూపులకు వచ్చినప్పుడు నైట్ ఒక కుర్తా ఒకటి కుట్టించింది మా అమ్మ, అంతే.
ఆ! ఆ! ఆ!
ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ లాంగ్ హెయిర్ ఒక్కటి, అప్పటి నుంచి లాంగ్ హెయిర్ అమ్మకి ఇష్టం కాబట్టి.
కట్ చేసినట్టున్నారు?
లేదండి, ఓ స్టిల్ పెద్దగా ఉంది.
లేదు. అంతే పెద్దదుందా? అమ్మ బాబోయ్! <laughs> లోపల దాచారా?
<laughs>
చాలా పెద్దగా అవును. ఆ!
సో లైక్ అంతే, అబ్బాయిలా ఉన్నాను కాబట్టి ఎవరు నన్ను అమ్మాయిలా ట్రీట్ చేయలేదండి.
హ్మ్. యాక్చువల్లీ ఎక్కువ హెయిర్ ఉన్న అమ్మాయిలకి పొగరెక్కువ అంటారంటరా?
అయ్యో, నన్ను చూస్తే ఎలా అనిపించింది శివ?
అహా!
కంప్లీట్గా.
నార్మల్‌గా నేను విన్నది. మీరు కూడా వినే ఉంటారు కదా! హెయిర్ ఎక్కువున్న అమ్మాయిలకి పొగరెక్కువ, యాటిట్యూడ్ ఎక్కువ అంటారు.
నిజంగా చెప్పాలంటే నాకు ఒకప్పుడు ఉండేనండి ఆ పొగరు, యాటిట్యూడ్.
హ్మ్. సెలబ్రిటీ అయ్యాక తగ్గిందా?
సెలబ్రేట్ అయ్యాక మొత్తం పోయిందండి.
హ్మ్. ఎందుకు?
ఎందుకో నాకు తెలియదు నిజంగా.
హ్మ్.
నేను చాలా డౌన్ టు ఎర్త్ అయిపోయాను.
హ్మ్.
కోపం రావట్లేదు, ప్రశాంతంగా ఉంటున్నాను.
హ్మ్. హ్మ్.
ఎందుకో అండి నాకు యాటిట్యూడ్ లేదు ఇప్పుడు.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.